శ్రోతలకు నమస్కారం. Kondaveeti Sarala ఛానల్కు స్వాగతం. శ్రోతలు కథ విన్నాక తప్పనిసరిగా లైక్ కొట్టండి. ఇంకా కథలోకి వెళదాం. భావన కథా సంపుటిలోని 11వ కథ అనుబంధం. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి రాత్రి 8 అయింది. ఒళ్ళంతా నొప్పులుగా అలసటగా అనిపిస్తుంటే గ్యాస్ మీద వేడి నీళ్లు కాచుకొని చలికాలం అయినా స్నానం చేశాను. ఆఫీస్ అలసట తగ్గి ప్రాణం హాయిగా అనిపించింది. ఎందుకో హాయిగా అలా ఇంటికి కాస్త దూరంలో ఉన్న ఇరానీ హోటల్కి వెళ్ళి చాయ్ తాగాలనిపిస్తుంటే ప్యాంటు షర్టు వేసుకుని ఇంటికి తాళం పెట్టి బయలుదేరాను. చలికాలం అవటాన స్వెట్టర్ వేసుకుని మఫ్లర్ మెడకి అటూ ఇటుగా చుట్టి వేసుకున్నాను. అయినా చలిగానే ఉందనిపిస్తుంటే ప్యాంటు జేబుల్లో చేతులు పెట్టుకుని నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ హోటల్కి చేరాను. ఆ హోటల్కి నేను ఎక్కువగా ఎప్పుడూ వెళ్ళింది లేదు. 2-3 సార్లు స్నేహితులతో అక్కడ టీ తాగాను. టీ బాగానే ఉందనిపించింది. ఆఫీస్ నుంచి రావడమే లేటు, భోంచేయడం పడుకోవడమే సరిపోతుంటుంది. అందుకే ఎప్పుడూ వెళ్ళలేకపోయేవాడిని. ఎందుకో ఈరోజు తాగాలనిపించింది. రాత్రి 9 అవుతున్నా ఇంకా జనం చాలానే ఉన్నట్టున్నారు హోటల్లో. ఓ టేబుల్ దగ్గర కూర్చుని టీ తెప్పించుకున్నాను. చలిగా ఉండటానేమో వేడివేడి టీ తాగుతుంటే హాయిగాను ఇదివరటి కంటే రుచిగాను అనిపిస్తున్నాయి. నెమ్మదిగా ఒక్కొక్క గుక్క తాగాను. తాగడం అయిపోగానే ప్యాంటు జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ అగ్గిపెట్టె తీసుకుని బయటకు వచ్చాను. హోటల్కు ముందు పందిరి లాంటిది వేసి ఉంటే ఓ పందిరి గుంజ కానుకుని నిలబడి సిగరెట్ ముట్టించుకున్నాను. సిగరెట్ తాగుతూ పరిసరాలు చూశాను. ఓవైపు ఆ హోటల్కి ఇళ్ళున్నాయి. పెద్ద ఇళ్ళు కాదు, చాలా వరకు చిన్న చిన్న పెంకుటిళ్ళున్నాయి. ఒకటి అర డాబాలు కనిపిస్తున్నాయి అక్కడక్కడ. చలి విపరీతంగా ఉండడం వల్ల, సమయం 9:30 కావస్తుండడం వల్లేమో జనసంచారం లేదు అంతగా. ఎక్కడో ఒకళ్ళు అరా తప్ప. పరిసరాలను గమనిస్తున్న నాకు కొద్ది దూరంలో కరెంటు దీపం స్తంభం దగ్గర ఓ ఆడ మనిషి నిలబడి కనబడింది. స్తంభానికి కాస్త దూరంలో ఓ పెంకుటిల్లు కూడా ఉంది. కాస్త దూరంలో ఉన్న జడలో పూలు, కాస్త మంచి చీరే కట్టుకుని ఉన్నట్టు కనిపిస్తుంది. అటే చూస్తున్న నాకు ఆమె చేత్తో ఏదో రమ్మంటున్నట్టుగా సైగ చేసినట్టు అనిపించింది. నన్నేనా ఎవరినన్నానా అని అనుమానం వచ్చి చుట్టూ చూశాను. నేను తప్ప నాకు దగ్గరలో ఎవరూ లేరు. ఉన్న జనం హోటల్లోనే ఉన్నారు. ఈలోపు ఆమె మళ్ళీ సైగ చేసింది. ఆ ఇళ్ల వాతావరణం అర్థమైంది నాకు. ఆమె ఎవరో ఎందుకు పిలుస్తుందో తెలిసింది. మనసేదో ఊగింది. ముందు వద్దు అనిపించిన మగ మనసు వెళ్ళమని చెప్తోంది. వెళ్ళాలా వద్దా అని మనసు ఓ నిమిషం తటాపటాయించింది. మనసు ఆడసుఖం కోరుతుంది. చుట్టూ చూసి నన్నెవరూ చూడటం లేదనిపించాక ఆమె దగ్గరికి అడుగులేశాను. అయిపోయిన సిగరెట్ ముక్కను ప్రక్కన పడేసి 4 అంగల్లో ఆమె దగ్గరకు చేరాను. మనసులో ఏదో జంకు. ఇటువంటి పని కొత్త కావటానేమో.
నేను దగ్గరికి రాగానే ఆమె ప్రక్కనే ఉన్న పెంకుటింట్లోకి నడిచింది. నడక కాస్త వయ్యారంగా నడుస్తుంది. నడకకి వెనక జడ, జడలో బారుగా పెట్టుకున్న పూలదండ అటూ ఇటూ ఆమె నడకలాగే వయ్యారంగా ఊగుతుంది. చిన్న చిన్న పూలున్న తెల్ల చీరే, అదే రంగు జాకెట్టు వేసుకుని ఉంది. మొహం నేను వెనక్కి ఉండటాన సరిగ్గా చూడలేకపోయాను. మనిషి వయసులో ఉంది. ఇద్దరూ ఇంట్లోకి రాగానే ఆమె తలుపులు మూసింది. ఒక నిమిషం ఇల్లు గమనించాను. గదిలో తక్కువ వోల్టేజ్ బల్బు వెలుగుతుంది. చిన్న గది. ఆ గదిని ఆనుకొని మరీ చిన్న గది. అది వంటగది కాబోలు. ముందు గదిలో చిన్న మంచం. ఇంట్లో వేరెవరూ లేరు మరి. ఇల్లు చూడ్డంలో ఉన్న నేను, ఏంటి చూస్తున్నావు, రా త్వరగా అన్న ఆమె మాటలతో ఉలిక్కిపడ్డాను. వేసుకున్న స్వెట్టరు మఫ్లర్ తీశాను. ఎక్కడ పెట్టాలా అని చూస్తుంటే గోడకి కొక్కెం ఉంది అని ఆమె అంది. వాటిని కొక్కానికి తగిలించాను. తగిలించి ఆమె దగ్గరగా నడిచాను. ఆమె మంచంలో పడుకుని ఉంది. నాలో ఏదో కొత్త బెరుకు, తిరిగి ఆమెతో గడపాలని మనసు తొందర, ఏదో ఆరాటం, ఏదో కోరిక. తుఫాన్ నాటి సముద్ర అలల్లా ఉవ్వెత్తున లెగుస్తోంది కోరిక ఆమెతో గడిపేందుకు. మంచం మీద ఆమె నడుంకి దగ్గరగా కూర్చున్నాను. తెల్లగా, నాజుగ్గా, అందంగా మసక వెలుతురులో కనిపిస్తోన్న ఆమె నడుం మీద కోరికగా చేయివేశాను. కరెంటు షాక్ తగిలినట్టుగా ఆకాశంలోకి పై పైకి దూసుకెళ్తోన్న గాలిపటంలా నా కోరిక రెండింతలైంది. ఆమె మాత్రం మామూలుగా ఉంది. ఏం కదలిక ఉన్నట్టు లేదు. కళ్ళలో ఇది మామూలు రొటీనే అన్నట్టు భావం కనిపించింది. మత్తుగా ఆమె కేసి చూసిన నా కళ్ళకి. అయినా నాకు నిలువేలా ఆమెను తాకాలని, ముద్దాడాలని తపన. నెమ్మదిగా ఆమె మీదకి వంగి ఆమె తలను పక్కకు తిప్పి మెడ మీద సుతారంగా ముద్దు పెట్టుకున్నాను. ఆ స్పర్శకి తిరిగి నా నరాలన్నీ జివ్వుమని లాగినట్టు అయినాయి. ఆమెని అల్లుకుపోవాలన్న కాంక్ష తారాజువ్వలా ఆకాశాన్ని అంటింది. ఇంకా ఎక్కడెక్కడో ముద్దాడాలని మనసు ఊరిస్తుంది. ఏదో ఆరాటం. ఏంటి ఎంతసేపు, మళ్ళీ నేను వేరే బేరం చూసుకోవాలి చిటపట్లాడుతూ అన్న ఆమె మాటలతో ఒక్కసారి ఉలిక్కిపడ్డాను. ఇందాక పైకి లేచిన తారాజువ్వ లాంటి కోరిక పైకి లేచి కాలిపోయి తిరిగి నేలను తాకిన తారాజువ్వల నా కాంక్ష, ఆరాటం నీరు కారిపోయినాయి. తుఫాన్లో మెరుపు మెరిసినట్టు ఆ మెరుపు వెలుగులో తపస్వి కనిపించింది. అంతే, నాలో మేల్కొలుపు, కోరిక పోయింది. క్షణంలో ఆమెను వదిలేసి లేచి కొక్కానుకున్న బట్టలేసుకుని బయట వస్తూ ఇరానీ హోటల్ కేసి చూశాను. హోటల్లో సందడి తగ్గింది. హోటల్ కాసేపట్లో కట్టేస్తారేమో, పనివాళ్లు కుర్చీలు సర్దుకుంటున్నారు. సమయం 10 దాటడం వల్లనేమో వాతావరణంలో చలి ఇందాకటికన్నా పెరిగింది. టీ తాగాలనిపించింది ఓ క్షణం, కానీ మనసు రాలేదు. తలంతా ఎంతో భారంగా ఉంది. సిగరెట్ ముట్టించి ఇంటికేసి నడిచాను. మనసంతా చికాకు. తపస్వి గుర్తుకొస్తోంది పదే పదే. తపస్విని చూడాలని మనసు వేగిరపడుతోంది. అంతే, ఇంటికెళ్ళి ఇందాక వేసుకున్న బట్టలు బాత్రూంలో వేసి వేరే బట్టలు వేసుకున్నాను. ఇంటి బయటకు వచ్చి ఇంటికి తాళం వేసి బస్టాండ్కేసి నడిచాను. ఆ సమయానికి తపస్వి వాళ్ళ ఊరికి బస్సులుండవు. 5-6 గంటల ప్రయాణం, చాలా డబ్బు ఖర్చు అని తెలిసిన ట్యాక్సీ మాట్లాడుకున్నాను. తపస్వి వాళ్ళ ఇల్లు చేరేటప్పటికి సమయం 3 గంటలు కావస్తోంది. నెమ్మదిగా తలుపు తట్టాను. కిటికీలోంచి చూసి గుర్తుపట్టి తలుపు తీసింది అత్తగారు. ఆవిడ మొహంలో ఆదుర్ద. కారణం తెలుసు కాబట్టి కుర్చీలో కూర్చుంటూ చిన్నగా ఏదో అబద్ధం చెప్పాను. ముందు గదిలోనే పడుకున్న మామగారు లేచారు. భోంచేశావా? అత్తగారి అలవాటు ప్రశ్న. ఆ అని అబద్ధం చెప్పాను. గదిలో అలికిడికి లేచినట్టుంది తపస్వి. తను మా గదిలోకి వచ్చింది. నిండు నెలలతో భారంగా అడుగులేస్తూ నెమ్మదిగా నా దగ్గరకు వచ్చింది. సమయం కాని సమయంలో నా రాకకు ఆమె కళ్ళలో నన్ను చూసిన ఆనందం ఉన్నా ఆరాటమూ కనిపించింది. నేను బాగానే ఉన్నానని తెలిసాక తను కాస్త స్థిమితపడింది. టీ పెడతాను, తాగి పడుకుందువు గాని అని అత్తగారు వంటింట్లోకి వెళ్ళింది. వద్దని వారించే లోపలే బట్టలు మార్చుకొని లుంగి కట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాను. అత్తగారు టీ గ్లాస్ చేతికిచ్చి పడుకునేందుకు తన గదికి వెళ్ళిపోయింది. తపస్వి నెమ్మదిగా అడుగులేస్తూ నా పక్కన కుర్చీలో కూర్చుంది. నువ్వు వెళ్ళి పడుకో, టీ తాగి వచ్చేస్తాను, అలసటగా ఉన్నట్టున్నావు అన్నాను కూర్చునే ముందు. అయినా నెమ్మదిగా కుర్చీలో కూర్చుంటూ, ఏమండి, నాకు రేపో ఎల్లుండో డెలివరీ టైం కదా, ఈ టైంలో మీరు రావడం నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? ఎలాగూ వచ్చారుగా, ఈ 2 రోజులు నా దగ్గరే ఉందురు, నాకు ధైర్యంగానూ ఆనందంగానూ ఉంటుంది, ప్లీజ్ ఉండిపోండి అంది నా వంక చూస్తూ. ఆమె మొహంలో నా ఉనికి ఊహకే పౌర్ణమి నాటి నిండు వెన్నెలంత ఆనందం కనిపించింది నాకు. ఒక్కసారి కొన్ని గంటల ముందు నే వెళ్ళిన స్త్రీ మాటలు గుర్తుకొచ్చినాయి. నా ఉనికిని ఇంతగా కాంక్షించే భార్య ఉండగా డబ్బు కోసం క్షణాలు గడిపి వదిలించుకోవాలనుకునే ఆడదాని పొందు కోసం ఆశించాను. ఏదో పరవశంలో పడిపోయాను క్షణికానందం కోసం. నా మీద నాకే అసహ్యభావం కలిగింది. జరిగిన సంగతి తపస్వితో చెప్పి మనశ్శాంతి పొందాలని ఓ క్షణం అనిపించినా చెప్పి తనకి నాపైనున్న నమ్మకాన్ని, ప్రేమని పోగొట్టుకోవాలనిపించలేదు. తిరిగి ఆ మాట విరమించుకొని మళ్ళీ ఎప్పుడూ జీవితంలో అటువంటి తప్పుడు పనుల జోలికి పోయి మా ఇద్దరి మధ్య ఉన్న అనుబంధానికి ద్రోహం తలపెట్టుకోవద్దు అని నాకు నేనే శపథం చేసుకున్నాను మనసులో.
డైనింగ్ టేబుల్ మీద తాగిన టీ గ్లాస్ పెట్టేసి లేచి ఆమె చేతిని చేతిలోకి తీసుకుని, అలాగే తప్పక నీ డెలివరీ అయ్యే వరకు సెలవు పెట్టి ఉంటాను, నీ కోరిక ప్రకారమే, సరేనా అన్నాను నిండు మనసుతో. తపస్వి కళ్ళలో నిండుగా నీరు, బహుశా ఆనందంతో కాబోలు. కథ సమాప్తం. విన్నవారు తప్పనిసరిగా లైక్ కొట్టండి.